నమస్కారం, నా పేరు రఘుప్రసాద్ రెడ్డి, తాలూకా తెలుగు నాయకుడు. నేను మా కార్యకర్తల మనోభావాల్ని కొంతమంది నాయకులు దెబ్బతీస్తున్నారు. మా పార్టీ గౌరవ గౌరవాన్ని బజార్కి ఈడుస్తున్నారు. మాకు టికెట్ వచ్చింది, మాకు టికెట్ వచ్చిందని. ఇంతవరకు అధిష్టానం వీళ్ళే టికెట్ అని చెప్పలే. మా అందరి ధ్యేయం ఏమంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకోవడమే మా ధ్యేయం. అధిష్టానం ఎవరికి ఆదేశిస్తే వాళ్ళకి మేము పనిచేసుకుంటూ వచ్చినాం ఇన్నేళ్ళు. నేను పార్టీలోకి వచ్చి ఏడేళ్ళు అయింది. మీరు టీ స్టాల్ దగ్గర, మెడికల్ షాపుల దగ్గర కూర్చొని పేటిఎం బ్యాచ్, మీకేదో పేటిఎం డబ్బులు కొడితే వాళ్ళు మీరు చెప్తున్నారు టికెట్ మాకు వచ్చిందని. మీరు ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, అచ్చెన్నాయుడు గారి గురించి కానీ, బీటీ నాయుడు గురించి గారు కానీ, వీళ్ళు హామీ ఇచ్చినారు వాళ్ళు హామీ ఇచ్చినారంటే మీకు దేహశుద్ధి జరిగేది గ్యారంటీ. మీరు ఎంతసేపు ఉన్నా పార్టీ కోసం మీరు చెప్తున్నారు టికెట్ సుజాతమ్మకు లేదని. ఎవరు చెప్తున్నారు మీకు? సుజాతమ్మకు ఎందుకు రాదు టికెట్ అని మీరు ఆలోచిస్తున్నారు? భవిష్యత్తు గ్యారంటీ చేయలేదా? నారా లోకేష్ పాదయాత్ర చేయలేదా? కాలనీల కోసం హొస్పేట్ డ్యామ్ పోలేదా? హగ్రి అక్విడేట్ పడిపోయి పడిపోయినప్పుడు ఆమె పోయి ధర్నా చేయలేదా? కర్ణాటకలో పోయి కార్యకర్తను కాపాడుకోలేదా? ఒక మైనస్ పాయింట్ చెప్పండి టికెట్ రాదనడానికి. అంతేగాని కార్యకర్తలు అయోమయానికి గురి చేయరాదు. నేర్చుకోండి మీరు. మీరేదో రాజకీయం అంటే ఆరు పెళ్లిళ్ళు నాలుగు చావులు అనుకున్నారు, కానీ మీకు ఇప్పుడు శూన్యమాసం, మీకు పని లేదు. ఇప్పుడు ఏం దేవతలు ఉంటే దేవతలు పెట్టుకోండి మీరు, అంతే. మీరు మీరు ఎంతసేపు ఉన్నా వాట్సాప్ లీడర్లు, మీరు ప్రజానాయకులు కాదు. మీ సొంత ఊర్లో ఎలక్షన్ జరిగితే, వార్డ్ మెంబర్ ఎలక్షన్ జరిగితే నువ్వు ఓటు వేయలేకుండా నువ్వు టికెట్ అడుగుతున్నావు, పేర్లు అనవసరం, అది మీకు తెలుస్తుంది ఎవరనేది. ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగితే నీ ఓటు హక్కు నువ్వు వినియోగించుకోలే, నువ్వు నమోదు చేసుకోలే, అంత ప్రెస్టీజ్గా తీసుకొని ఏదైనా కానీ మీ సొంత ఊర్లో చెప్పండి, మేమంతా కార్యకర్తలే, మేము కూడా మా సొంత ఊర్లో గెలుస్తామో ఓడుతామో సుజాతమ్మ ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకొని మేము గెలిపించుకున్నాము. రూపాయి డబ్బులు లేకుండా గెలిపించుకున్నాము. ఎంపీటీసీలు ఇరవై రెండు మంది ఎంపీటీసీలు గెలిపించుకున్నాము. తాలూకాలో నలభై మంది సర్పంచులు గెలిచినారు. మీ ఇష్టానుసారం మాట్లాడకండి, కార్యకర్తల్ని మనోభావాలను దెబ్బతీయకండి. ఇది లాస్ట్ వార్నింగ్ మీకు. నేను చంద్రబాబు నాయుడు గారికే కంప్లైంట్ ఇస్తాం మేము. మాకు ఎంతసేపు ఉన్నా బీసీ నాయకుడు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, మా బిటి నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరూ నాయకత్వంలో ముందుకు పోతున్నాం. ఎప్పుడన్నా కానీ ఒకటి చెప్తాను చూడండి మీకు, మీరు ఊరికే వాళ్ళని బ్లేమ్ చేయొద్దండి. ఇక్కడ వచ్చి ఇక్కడ ఫారెన్ నుంచి డాక్టర్ వచ్చినాడు, ఆయన మాకు టికెట్ టికెట్ ఇప్పిస్తాడు, వీళ్ళు టికెట్ ఇప్పిస్తాడు అని బ్లేమ్ మాత్రం చేయకండి. మా బాధలు మాకు తెలుసు. పార్టీ వాళ్ళు ఎంత తిడితే మీరేం స్పందించినారు? ఆ రోజు మీరు లాలూచి పడినారు వాళ్ళతో, కాబట్టి మీరు స్పందించలేదు. లోకేష్ బాబు గారిని అప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు ఏమన్నారో మీకు తెలుసు, కానీ మీరు లాలూచి పడి రాత్రి రాత్రి పోయి మీరు మాట్లాడొచ్చింది మాకు తెలుసు. మా లోకేష్ బాబుని, మా చంద్రబాబుని టికెట్ మేము అది ఇస్తాం ఇది ఇస్తామని మాట్లాడిన వాళ్ళకే మీరు ఇంట్లో పోయి మాట్లాడొస్తున్నారు. మీరు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి అన్ని తెలుసు, కార్యకర్తల్ని కూర్చోబెట్టి ఎవరు టికెట్ డిక్లేర్ చేయాలో ఆయనకు తెలుసు. మేము ఆయన నాయకత్వం కింద పనిచేస్తున్నాం. మేము కానీ మన ఇన్ఛార్జ్ కానీ ముప్పై మూడు రోజులు ధర్నా చేసినప్పుడు నడి రోడ్లో ముప్పై మూడు రోజులు కార్యకర్తలు కూర్చున్నప్పుడు మీరు ఎవరు మీరు ఎవరు వచ్చారు? ఏదో బెయిల్ వస్తే బాణాలు ఇడిచి నాలుగు వెయ్యి రూపాయలు బాణాలు ఇడిచి మేము బెయిల్ తెచ్చిన వాళ్ళ లెక్క మాట్లాడుతున్నారు. ఇదే కార్యకర్తల్ని మీరు ఓడిస్తున్నారు, పార్టీని కాదు మీరు ఓడిస్తున్నది. ముప్పై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓడిపోతున్నారు ఆలూరు తాలూకాలో. దయచేసి మీకు ఇంకొకసారి చెప్తున్నా, మీకు టికెట్ వస్తే తెచ్చుకోండి, అంతేగాని కార్యకర్తల్ని ఇబ్బంది.